హాయ్! హలో! నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో, ఈరోజైతే చింతచిగురు ఎండు రొయ్యలైతే చూసేద్దాము. సో, ఈ వీడియో అయితే నేను చాలా డేస్ అవుతుంది తీసి. బట్ ఎడిటింగ్ చేయడం అయితే చాలా లేట్ అయితే అయింది. సో, చూస్తున్నారు కదా, చింత చిగురునైతే ఆల్రెడీ రెడీగా ఉంచుకున్నాము. సో, ఈ రొయ్యల్ని ఎండు రొయ్యలు అనమాట. వీటినైతే మంచిగా వేయించుకోవాలి. వీటిలో అయితే ఉసుక ఉంటుంది కదా, అవన్నీ అయితే పొట్టు పైన పొట్టు అవి అయితే పోతాయన్నమాట. మంచిగా వేయించుకున్నాక, ఆయిల్ లేకుండా వేయించుకున్నాక ఇట్లా వేరు చేసుకోవాలన్నమాట. సో, మిగతాది కొంచెం చెరగడం అంటారు కదా, అలా చేస్తే మాత్రం పొట్టు కిందున్న ఉసుక అంత అయితే పోతుంది. సో, ఫైనల్గా అయితే మనకి రొయ్యలు అయితే వచ్చాయన్నమాట. సో, ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసుకుందాము. ఇంకో ప్యాన్ తీసుకొని దాంట్లోకి అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో, ఆయిల్ అయితే దీనికైతే ఎక్కువనే పడుతుందండి. ఒక్కసారే కాకుండా మధ్య మధ్యలో కూడా ఆయిల్ అనేది యాడ్ చేస్తూ ఉండండి. సో, ఫస్ట్ అయితే ఆనియన్స్ అలాగే జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాము. అలాగే ఆవాలు కూడా యాడ్ చేసేసుకున్నాము. సో, ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో అలా అవుతున్నప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి సరిపోనేది.
కూతురంటే నీకెందుకు నాన్న అంత ప్రేమ? పెంచావు, పెళ్లి చేశావు, అల్లుడిని తీసుకొచ్చి మీనా.
పసుపుతో కొంచెం మగ్గాక అల్లం వెల్లిపాయ పేస్ట్
సరే, సత్యమైన ఆస్తి నాదే కదా అనుకున్నాను.
అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో, ఇవి యాడ్ చేసేసుకొని అలాగే మనం ఎండు రొయ్యలు పక్కన ఉన్నాయి కదా, వీటిని అయితే మంచిగా వాష్ చేసుకోవాలి.
కానీ సత్యనారాయణ కూడా నీకు భార్య కాదుగా.
ఎందుకంటే వాటిలో ఉన్న ఉసుక ఏమన్నా ఉంటే మాత్రం పోతుంది. సో, అందుకే సో ఇలా వాష్ చేసుకొని వీటిని అయితే కూడా యాడ్ చేసుకుంటున్నాము.
ఎవ్వరికి ఒక్క సెంటు భూమి కూడా ఇవ్వను. అంతా నాదే.
సో, ముందుగా వేయించుకున్నాకే మనం అయితే వాష్ చేసుకుంటున్నామండి. సో, చూస్తున్నారు కదా, ఇలా అయితే వచ్చిందనమాట వేస్టేజ్. సో, ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. క్రిస్పీగా అవసరం లేదు అనుకున్న వాళ్ళైతే నార్మల్గా ఒక 5 మినిట్స్ వేయించుకొని అయితే మనం చింత చిగురు యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
కాదురా, తెలుస్తే మర్చిపో, లేకపోతే మనం చచ్చిన బిడ్డల నుండి చచ్చిపోతాం.
సో, మేమైతే కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు అయితే వేయించుకున్నాము. సో, ఇంత చింత చిగురుని కూడా మేము తెచ్చి ఒక 2-3 డేస్ అవుతుంది చింత చిగురు. సో, ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఇలా నల్లగా అయిందనమాట. దానికైతే అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదండి. ఒకసారి మనం వాష్ చేస్తే ఆ బ్లాక్ ఉన్నదంతా పోతుంది చాలా వరకు.
వాడికి అనవసరం.
సో, ఉన్నా పర్లేదు, ఎందుకంటే చింత చిగురు ఆల్రెడీ పులిపే ఉంటుంది.
2 ఎకరాలకి ఎంత కోపం వస్తే 10 ఎకరాలు నాకెంత కోపం రాదు.
ఎండబెట్టినా మనకి బ్లాక్ కలర్లోనే వస్తుంది కదా. సో, ఆ చింత చిగురును కూడా మనం అయితే ఈ రొయ్యల్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాము.
అయినా ఎంత మంచోడే పడదు అంటే నాకు ఇబ్బంది.
సో, వీటిని మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఈ చింత చిగురు మొత్తం మగ్గి దగ్గరికి అయ్యే వరకు అయితే మనం ఏమీ వేసుకోకుండా ఇగో ఇలా దగ్గరికి అవ్వాలండి. సో, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా దగ్గరికి అయ్యాక మనం కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకుంటూ వేయించుకోవాలి. మనం ఒక్కసారి ఆయిల్ వేసి వేయించుకున్నా కానీ మనకి ఏమీ ఆయిల్ అయితే కనపడదనమాట.
కానీ మా నాన్న స్టోరీ చెప్పినట్టు
సో, మేమైతే సాల్ట్ అలాగే కారం వేయడం అయితే వీడియో తీయడం మర్చిపోయాము. సో, అందుకే ఫైనల్గా వేసాకైతే వీడియోలో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాము.
ఎవరికి ఉండకూడదు.
సో, ఇవి వేసాక మళ్ళీ కొద్దిసేపు వేయించుకొని గరం మసాలా మనకు కావాల్సిన పౌడర్స్ యాడ్ చేసేసుకొని దించేసుకుంటే సరిపోతుంది.
మా నాన్నగారి పనిచేసిన విశ్వాసం చూపించక్కర్లేదు.
సో చూస్తున్నారు కదా, ఎండు రొయ్యలు, చింతచిగురు ఎండు రొయ్యలు అయితే రెడీ అయిపోయిందనమాట.
పెళ్ళాం పిల్లలు ఉన్నారు. ఊరు పారిపో.
ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాము. అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. సో ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందండి. టేస్ట్ కూడా నిజంగా అదిరిపోతుంది. రొయ్యలు తగులుతూ మధ్య మధ్యలో పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా రొయ్యల్ది. సో అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you so much for watching అండి. Thank you, bye bye.